ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఇరవై నాలుగవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. అశ్చేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతూ ఉన్నాడు, ఓ అర్జున, ఈ ఆత్మ ఛేదించుటకును దహించుటకును తడుపుటకును శోషింపజేయుటకు సాధ్యము కానిది. ఇది నిత్యము, సర్వవ్యాపి, చలించనిది, స్థాణువు అంటే శాశ్వతమైనది, సనాతనమైనది. కాబట్టి ఆత్మ శాశ్వతము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతూ ఉన్నాడు. ఈ శరీరానికి చావు ఉంటుంది కానీ ఆత్మకు అసలు చావు లేదు. ఆత్మను అగ్గి దహింపజాలదు, నీరు తడుపజాలదు, శస్త్రములు అంటే కత్తుల చేత కానీ బాణముల చేత కానీ మనము ఆత్మను ఏమీ చేయలేము. ఇది శాశ్వతమైనది, సనాతనమైనది, ఎప్పటి నుండో స్థిరంగా ఉన్నది. కాబట్టి ఆత్మ నీలో ఉన్నది, ఇతరుల్లో ఉన్నది, అది నాశనము కానిది. ఈ దేహం మాత్రం నాశనం అవుతుంది, ఆత్మ మరలా కొత్త శరీరంలో ప్రవేశిస్తుంది. కానీ పూర్వజన్మ జ్ఞాపకాలు, స్మృతులు మాత్రం ఆత్మకు ఉండవు. అది ఏ విష్ణుమాయ. నిన్నటి నుండి కొంతమంది అడుగుతూ ఉన్నారు, స్వామి పూజ చేసిన తర్వాత ఇంట్లో కావచ్చు, దేవాలయంలో కావచ్చు, హారతి కళ్ళకు అద్దుకోకూడదు అని చెబుతున్నారు, ఇది నిజమేనా? ఎందుకంటే ఈ మధ్యన కొత్త కొత్త వివాదాలు చాలా వరకు పెరిగిపోతున్నాయండి. జనాలు ఏది పాటించాలో ఏది పాటించకూడదో తికమక పడిపోతున్నారు. చూడండి, హారతి కళ్ళకు అద్దుకోవచ్చా అద్దుకోకూడదా అని చెప్పాలంటే వైష్ణవ సాంప్రదాయం ప్రకారము శ్రీమన్నారాయణుడికి రెండు హారతులు చేస్తారన్నమాట. అంటే మహావిష్ణువుకి చక్కగా అలంకారం చేసిన తర్వాత, ఆయన అలంకార ప్రియుడు కదా, ఆయనకు కిరీటము, నగలు, పూలు అన్నీ అలంకారం చేసిన తర్వాత స్వామి ఎంతో అందంగా కనిపిస్తాడు, జగన్మోహనాకారుడు కదా. అప్పుడు ఆయనకు దిష్టి తీస్తారన్నమాట. దృష్టి తీసిన తర్వాత ఆ హారతిని కళ్ళకు అద్దుకోకూడదు అని మనకు వైష్ణవ సాంప్రదాయంలో పీఠాధిపతులు, గురువులు చెప్తారు. దాన్ని బయట వేసేస్తారు. ఆ తర్వాత షోడశోపచార పూజలో భాగంగా మామూలుగా కర్పూర మంగళ నీరాజనం ఇస్తారు. దాన్ని మనము నమస్కారం చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో కూడా అంతే, భగవంతుడికి మనము దృష్టి తీస్తాం కదా, ఆ దిష్టి తీసినటువంటి హారతిని కళ్ళకు అద్దుకోకూడదు. మామూలంగా షోడశోపచార పూజ చేసినప్పుడు హారతి ఇస్తాం కదా, చక్కగా దానికి దండం పెట్టుకోవచ్చు. చాలామంది అనుకుంటారు భగవంతుడికి దిష్టి ఏంటండి, భగవంతుడికి దృష్టి తగులుతుందా అని. మనము వైష్ణవ సాంప్రదాయంలో భగవంతుణ్ణి ప్రేమిస్తామన్నమాట. ఇప్పుడు అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం అంటే భగవంతుడికి చేతులు కడుక్కోవడానికి నీళ్లు, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు, త్రాగడానికి నీళ్లు, భగవంతుడికి నైవేద్యం, ఇవన్నీ మనం సమర్పించగలమా? మనకంత శక్తి ఉందా? భగవంతుడే గనక తినడం ప్రారంభిస్తే అసలు ఆయనకు మనం ఆహారం పెట్టగలమా? అసలు ఆయనకి మనం కాళ్ళు చేతులు కడగగలమా? అసలు ఆయనకు మనం నీళ్లు తాపించగలమా? ఇవంతా ఏమిటంటే భగవంతుణ్ణి ఒక బిడ్డలా భావించి మన ఇంట్లో ఆయన ఉన్నప్పుడు మనం ఆ స్వామికి చేసేటువంటి కైంకర్యం అన్నమాట. స్వామికి హారతి కూడా ఈ షోడశోపచార పూజలో ఒక భాగంగా చేస్తారు. తిరుమలలో కూడా వెంకటేశ్వర స్వామికి మూడు సార్లు దృష్టి తీస్తారన్నమాట. ఆ దృష్టి తీసినప్పుడు ఆ హారతిని ఎవరూ కళ్ళకద్దుకోరు. మామూలుగా హారతి చేస్తారు కదా, దాన్ని చక్కగా దండం పెట్టుకొని కళ్ళకద్దుకుంటారు. ఈ సాంప్రదాయం తిరుమలలో కూడా ఉంది. స్వామివారికి ఊరేగింపు చేస్తారు కదా, అప్పుడు స్వామి ఊరంతా తిరిగి దేవాలయంలోకి వచ్చేటప్పుడు మళ్ళీ అర్చక స్వాములు స్వామివారికి దృష్టి తీసి దాన్ని బయట పారవేసి మళ్ళీ స్వామిని లోపలికి తీసుకొని వెళ్తారన్నమాట. దాన్ని కళ్ళకు అద్దుకోకూడదు. మామూలుగా మనం షోడశోపచార పూజలో చేసేటువంటి హారతిని చక్కగా కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకొనవచ్చును. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.